మార్కాపురం నియోజకవర్గం ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. 2023 పూర్తిగా సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి చేసుకొని 2024వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ మార్కాపురం నియోజకవర్గం ప్రజానికానికి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా 2024లో సుఖ సంతోషాలతో పాడి పంటలతో అందరూ కూడా ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని, ప్రజలకి అన్ని విధాల ఆర్థికంగా అన్నీ కూడా కలిసి రావాలని, ప్రజలందరూ కూడా క్షేమంగా ఆయు ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈ podili టైమ్స్ బృందం, podili టైమ్స్ యాజమాన్యానికి, podili టైమ్స్ బృందానికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. podili టైమ్స్ కూడా దిగ్విజయంగా 2024లో దినదినాభివృద్ధి చెందుతూ మన మార్కాపురం నియోజకవర్గమే కాదు, ప్రకాశం జిల్లాలోనే రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ యొక్క ఛానల్ podili టైమ్స్ ఛానల్, మీ యొక్క ఛానల్ దిగ్విజయంగా పూర్తి చేసుకొని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.